శ్రీదుర్గ హాస్పిటల్ నందు డాక్టర్ యశోధర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ నిరంకుశ ధోరణి మరిపించే విధంగా ఉందని, మొన్నటి వరకు ఇబ్బందులు పెట్టారని, ఇప్పుడు కేజ్రీవాల్ ని జైల్లో పెట్టారని ఆరోపించారు.
భారత్ జోడో యాత్రలో న్యాయయాత్ర జోడో యాత్ర కంటే కూడా భయంకరంగా టఫ్ యాత్ర. సో ఈ న్యాయయాత్రలో జరిగింది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు జిప్సీ లాంటి ఒక చిన్న వెహికల్లో కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలకి యాక్సెసిబుల్గా ఉండాలని. సో కంఫర్టబుల్గా బ్రహ్మాండమైన వ్యాన్ అది తయారు చేశారు. బస్సు అంటే లైక్ వానిటీ వ్యాన్ లాగా. సో దాంట్లో ఆయన, నాకు తెలిసి ఆయన కూర్చోరని చెప్పి ఆయన దాంట్లో ఒక్కరోజు కూడా కూర్చోలేదు. సో వెంటనే ఆయన జిప్సీ మీదకి వచ్చారు. సో ఆయన కంఫర్టబుల్గా ఏసీలో కూర్చొని అంత చేసే నిజంగా కష్టజీవి. వచ్చి జిప్సీలో నడుస్తూ ఉంటే పాపం ఆ బీజేపీ వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వాలని ముందుకు వచ్చేసారు. అంటే ఎవరు చేస్తారు అట్లా బీజేపీ వాళ్ళు తప్పితే. ఆ చెయ్యి అంతా ఇట్లా వించేసి ఇట్లా చేసేసి నలిపేసి స్క్రాచెస్ చేసి నానా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. సో నా కళ్ళతో నేనే చూడడం జరిగింది అవన్నీ. సో చాలా బాధాకరమైన విషయం అవన్నీ. సో అనదర్ థింగ్ ఏంటంటే, అలయన్స్ అందరినీ భయపెట్టేశారు, ఇంక్లూడింగ్ మమతా బెనర్జీని కూడా. సో అలయన్స్ వాళ్ళందరూ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ప్రస్తుతానికి తప్పుకున్న, ప్రాబబ్లీ ఆఫ్టర్ ఎలక్షన్స్ ఈ గొడవలన్నీ ఎందుకులే అని ఆమె తప్పుకున్నట్టున్నారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ డెఫినెట్గా ఆమె ఇండైరెక్ట్ సపోర్ట్ అయినా తప్పకుండా ఇస్తారు మమతా బెనర్జీ. సో అట్లా ఆ విధంగా ఇబ్బంది పడుతున్నారు. మా అకౌంట్స్ అన్నీ, కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్ అన్నీ కూడా సీజ్ చేసేసారు. సో మాలాంటి వాళ్ళందరూ ఎంతో కొంత ఇవ్వడం, నాలాంటి వాళ్ళు నేనే ఒక 10 lakhs అట్లా డిఫరెంట్, అంటే ఎవ్రీడే చొప్పున అట్లా కంట్రిబ్యూషన్, కొంత కంట్రిబ్యూషన్ లెక్కన లాస్ట్ డే 6,07,000 70,000 అట్లా ఇచ్చారు. సో అట్లా ప్రతిరోజు ఒక 13,000, 67,000 అట్లా రకరకాలుగా ఇచ్చి ఎండ్కి తీసుకొచ్చి అట్లా చేశాను. సో అలా నాలాగే ఎంతోమంది ఎంతో డబ్బులు కాంగ్రెస్ పార్టీకి ఇస్తే అకౌంట్ సీజ్ చేసేసారు. ఇప్పుడు అకౌంట్ సీజ్ చేస్తే అందులో నుంచి డబ్బులు తీయడానికే లేదు. సో మాలాంటి వాళ్ళు చాలా కష్టపడి ఇచ్చిన డబ్బు అది. ఎలక్షన్లో పార్టీ కోసము చిన్న పని మా దాంట్లో 1 రూపాయి ఉపయోగపడిందంటే we feel happy. అది కూడా లేకుండా చేశారు. సో అలాగా భయంకరంగా ఫ్రాడ్ చేసిందేమో వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు న్యాయంగా వచ్చిన డబ్బులన్నీ కూడా ఇప్పుడు నేను 10 lakhs వేసానంటే గవర్నమెంట్కి ట్యాక్స్ ఇచ్చే వేసాను నేను. సో అలా చేసిన మా డబ్బులన్నీ బ్లాక్ చేసేసి అక్కడ ఇవి బ్లాక్ చేస్తున్నారు. చాలా బాధాకరమైనది అది. సో ఇంకా ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సోనం వాంగ్చుక్ గారు అని సైంటిస్ట్ ఆయన లడాఖ్లో. సో ఆయన నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నారు.